Hi, hello, welcome back to YK Health. నేను మీ గగన్. కాళ్లలో ఉబ్బిన సిరలు అంటే వెరికోస్ వెయిన్ సమస్య ఇటీవల చాలా మందిలో కనిపిస్తుంది. ఇవి నొప్పి కలిగించడంతో పాటు చూడడానికి కూడా ఇబ్బందికరంగా అనిపిస్తాయి. సాధారణంగా ఈ నరాలు కాళ్ళ నొప్పికి కూడా కారణమవుతాయి. కాళ్ళలోని నరాలకు ఆక్సిజన్ సరఫరా సరిగ్గా జరగకపోతే ఈ సమస్య ప్రారంభమవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ ప్రాబ్లం కొన్ని సందర్భాల్లో తీవ్రంగా మారవచ్చని అంటున్నారు. అందుకే వెరికోస్ వెయిన్స్ గురించి వివరించడానికి వైకే స్టూడియోస్కి laparoscopic laser surgeon doctor Muralikrishna Reddy వచ్చారు. డాక్టర్ గారిని అడిగి వెరికోస్ వెయిన్స్ వల్ల వచ్చే సమస్యలు ఏంటో తెలుసుకుందాం. హలో సార్, నమస్తే sir. Thanks for coming to YK stand. Sir, varicose veins అంటే ఏంటి? అసలు ఎందుకు ఎక్కువగా ఈ మధ్యకాలంలో చాలా మందిలో వెరికోస్ వెయిన్స్ సమస్య వింటున్నాం, అసలు ఎందుకు వస్తాయి సార్?
Varicose veins అనేవి మోస్ట్ కామన్గా మనము కాళ్ళల్లో చూస్తుంటాం, ఇతర భాగాల్లో కూడా వస్తాయి. మోస్ట్ కామన్గా కాళ్ళల్లో చూస్తాం. కాళ్ళల్లో మనకు చాలామందికి అబ్జర్వ్ చేస్తే నరాలు అనేటివి మనం మోస్ట్ కామన్గా నరాలు అనే వర్డ్ యూజ్ చేస్తాము, సిరలు అంటాము. ఈ సిరలు అనేటివి వీన్స్ ఉబ్బుతాయి. అవి ఉబ్బేసి రక్త ప్రసరణ అనేది, ఆర్టరీస్ అనేవి రక్త ప్రసరణ చేస్తాయి, వీన్స్ అనేవి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంటుంది. ఇవి గ్రావిటీ వల్ల ప్రొఫెషనల్గా ఎక్కువసేపు నిలబడి పనిచేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది కిచెన్స్లో కానీ, కండక్టర్స్ కానీ, రిక్షా పుల్లర్స్ కానీ, డ్రైవర్స్ కానీ, ఇటువంటి వాళ్ళల్లో ఈ గ్రావిటీ వల్ల ఈ నరాలు అనేటివి స్ట్రెచ్ అవుతూ పోయేసి ఉబ్బడం స్టార్ట్ అవుతాయి. ఇవి వెరీ ఇనిషియల్ స్టేజ్లో ఉబ్బడం స్టార్ట్ అయినప్పటికీ వాటిని తగినంత జాగ్రత్తలుగా మనం ప్రొఫెషనల్గా వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ సంబంధించిన చేసేటప్పుడు స్ట్రెచ్ అనేది లేకుండా, వ్యాయామం అనేది లేకుండా ఒకే కండిషన్లో ఎక్కువసేపు నిలబడి ఉన్న వాళ్ళకి ఇవి మోస్ట్ కామన్గా ఉబ్బిపోయేసి ఆ తర్వాత కాలంలో ఇవి నొప్పి నుంచి స్టార్ట్ అయ్యి తీవ్రమైన స్థాయి వరకు వెళ్ళి వాటితో ఇబ్బంది పడేంత వరకు మనిషిని ఒక రకంగా క్రిపుల్డ్ టు the bed, వాళ్ళు ఏ పని చేయలేకపోవడము, ఆ వీన్స్ వల్ల ఎక్కువసేపు నిలబడినా కూర్చున్నా కూడా కాళ్ళు అనేటివి క్రాంప్స్ రావడం లాంటివి స్టార్ట్ అవుతాయి అన్నట్టు.
సార్, అసలు వెరికోస్ వెయిన్స్ అంటే ఎక్కువగా ఎంత ఏజ్ వాళ్ళకి వస్తూ ఉంటాయి?
మోస్ట్ కామన్గా మిడిల్ ఏజ్ ఉమెన్కు వస్తాయి ఇవి. ఎందుకు అంటే పోస్ట్ ప్రెగ్నెన్సీలో ఈ పెల్విస్ ఆర్గాన్స్ వాటన్నిటి మీద మనకి ఒక ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. ఈ రిటర్న్ తీసుకెళ్ళేటువంటి బ్లడ్ అనేది ఇక్కడ ఒక జంక్షన్ లాగా ఉంటాయి మనకి కాళ్ళ నుంచి ట్రంక్ లేకి వెళ్ళడానికి. అక్కడ ఈ గర్భసంచి, పెల్విక్ ఆర్గాన్స్ కంజెషన్స్, వాటి రూమింగ్ అనేది సరిగా లేకపోతే, వాటి టైంలో ఎక్సర్సైజెస్ కానీ రిలాక్సేషన్ కానీ లేకపోతే అవన్నీ ఒత్తిడి పడి మోకాళ్ళ కింది భాగంలో మొట్టమొదటిగా స్టార్ట్ అవుతాయి. దీంతోపాటు కొంతమంది ప్రొఫెషనల్ చెప్పాను కదా, వాటి వల్ల వాళ్ళలో వాల్వ్స్ అనేవి చెడిపోతాయి, వీన్స్ అనేటివి ఉబ్బడం స్టార్ట్ అవుతాయి.
ఈ విధంగా కొంతమంది ఓల్డ్ ఏజ్ పీపుల్లో సపోర్టివ్ టిష్యూ అనేది డీజనరేట్ అవుతూ ఉంటుంది, ఫ్యాటీ డీజనరేషన్. వాళ్ళలో కూడా ఇటువంటివి త్వరగా బయటపడతాయి. మోస్ట్ ఆఫ్ the time మనకి మిడిల్ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. కొంతమందిలో ప్రొఫెషన్ బట్టి యంగేజ్లో కూడా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సార్, అలాగే వెరికోస్ వెయిన్స్ అంటే చాలా మంది ఇది ఒక కాస్మెటిక్ సమస్యగా చూస్తున్నారు. అసలు అంటే దీన్ని నిర్లక్ష్యం కూడా చేస్తున్నారు. దీనివల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి ఫ్యూచర్లో?
మొట్టమొదటిగా మనం చూసిన స్టేజెస్ ఎప్పుడైనా కూడా ఎలా ఉంటాయంటే, మీరు చెప్పినట్టు ఒక కాస్మెటిక్ ప్రాబ్లం లాగానే ఉంటాయి. చాలామంది మన దగ్గరికి వీన్యూల్స్, స్పైడర్ వెబ్ అంటారు మోస్ట్ కామన్గా, ఆ ప్రజెంటేషన్తో వస్తాయి. కొన్ని నరాలు అనేటివి అక్కడక్కడ తేలుతున్నాయి సార్ అని చెప్పేసి వస్తారు. ఆ స్టేజ్లో వచ్చిన వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకొని కంప్రెసివ్ స్టాకింగ్స్ అంటారు, దాంతోపాటు స్ట్రెచ్ ఎక్సర్సైజెస్, లెగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసుకుంటూ ప్రతి ఎంత ప్రొఫెషన్ నిలబడి చేసేదైనప్పటికీ కొంచెం రిలాక్సేషన్, కూర్చోవడము, లేయడము, ఇటువంటి relaxations every half an hour or 1 hour చేసుకుంటూ ఉంటే కొంతవరకు వీటిని కంప్రెసివ్ స్టాకింగ్ ప్లస్ ఎక్సర్సైజెస్, స్ట్రెచింగ్తో కంట్రోల్ చేయొచ్చు. కానీ చాలామంది అంటే ఇవన్నీ అందరిలో ఉండేటివే కదా అనేటి ఒక నెగ్లిజెన్స్ అనేది చేయడం వలన నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతాయి. ఆ నెక్స్ట్ స్టేజ్లో ఏమైతే వీన్స్ ఉబ్బడము, తర్వాత ఇంకా పెద్ద అల్సర్స్ లాంటివి ఏర్పడము, బ్లీడింగ్ అవ్వడము, స్కిన్ కండిషన్ అంతా కూడా బ్లాక్గా అయిపోయేసి వాటన్నిటిలో అల్సర్స్, నీరు ఇటువంటివన్నీ పట్టడము, ఇవన్నీ కూడా వన్స్ క్రాంప్స్ నొప్పితో స్టార్ట్ అయినది ఆ ఏరియాలో దురద కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అది సివియర్ కాంప్లికేషన్స్కి ఒక్కొక్కసారి కాలు నడవలేని పరిస్థితిలో వాళ్ళు ప్రజెంట్ అవుతారు.
Okay sir. Sir, అలాగే వెరికోస్ వెయిన్స్ అల్సర్స్ను అలాగే ఇతర అల్సర్స్ను ఏ విధంగా చూడొచ్చు? అంటే రెండిట్లో డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు మోస్ట్ కామన్గా రెండు రకాల అల్సర్స్ని మనం ఈ మిడిల్ ఏజ్ పీపుల్లో చూస్తాం. ఒకటి ఏంటంటే డయాబెటిక్ అల్సర్స్, మనము మోస్ట్ కామన్గా డయాబెటిక్ ఫుట్ అయిపోయింది అనుకుంటాం. ఇంకా కొంతమందిలో స్మోకర్స్లో వీళ్ళందరిలో ఎట్లంటే బర్గర్స్ డిసీజ్ అంటాము, వాళ్ళకి రక్త ప్రసరణ సరిగా లేక వస్తాయి. డయాబెటిక్ పీపుల్లో రెండు కారణాలు ఉంటాయి. ఒకటి రక్త ప్రసరణ లేకపోవడము, ఇంకొకటి న్యూరోపతిక్ అల్సర్స్ అంటారు, నర్వ్ సప్లై అనేది సరిగా లేక, వాళ్ళకి ప్రెజర్ పాయింట్స్ అనేవి సరిగా తెలియక, చెప్పుల్లో ఉన్నటువంటి హార్డ్నెస్ వల్ల ఫ్యాట్ ప్యాడ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయేసి మోస్ట్ కామన్గా ఇవన్నీ ఎక్కడ ప్రజెంట్ అయితే వేళ్ళకు కానీ అరికాళ్ళల్లో ప్రెజర్ పాయింట్స్లో కానీ వాటిలో స్టార్ట్ అవుతాయి. మోస్ట్లీ ఇవి ఇన్ఫెక్షన్తో కూడుకున్నట్టు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు వాటిని ఐడెంటిఫై చేయలేరు ఎర్లీగా, వాళ్ళకి స్పర్శ అనేది సరిగా ఉండకపోవడం వల్ల. కానీ varicose veins అట్లా కాదు. varicose veins వల్ల వచ్చే అల్సరు ఎప్పుడు కూడా మనకు కాలి యొక్క లోపలి భాగం, ఇన్నర్ సైడ్ ఆఫ్ యాంకిల్ అంటారు అన్నట్టు, ఆ యాంకిల్ పైన మనకు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ వీన్స్కి సంబంధించిన ఫార్మోస్ట్ పాయింట్ అదే, పెద్ద వీన్ అంటారు, గ్రేటర్ సెఫానస్ వీన్కి. సో ఆ ఏరియాలో నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ ఏరియాలో ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది ఇది? ఫస్ట్ కలర్ చేంజ్ వస్తుంది, స్కిన్ చేంజ్ వచ్చిన తర్వాత ఒక డ్రైనెస్, ఎగ్జిమాటస్ కండిషన్ లాగా ఒక దురద, వాటి నుంచి నొప్పి, దురద, వీటితో మనము వీళ్ళు స్క్రాచ్ చేయడము, ఆ తర్వాత అవి బ్లీడ్స్ కావడము, ఆ తర్వాత పైన ఉన్నటువంటి స్కిన్ అంతా వెళ్ళిపోవడము జరుగుతుంది. అందువల్ల వీటిని వాటిని చాలా ఈజీగా క్లినికల్గా ఐడెంటిఫై చేయొచ్చు. అయినప్పటికీ అల్టిమేట్గా మనము ఇట్లా అల్సర్స్తో ఎవరైనా ప్రజెంట్ అయినప్పుడు ఖచ్చితంగా అల్ట్రాసౌండ్ డాప్లర్ అనేటువంటి ఒక చిన్న టెస్ట్, అది చేయడం ద్వారా ఆర్టరీ అంటే సప్లై చేసేటువంటి రక్త ప్రసరణ వ్యవస్థలో లోపం ఉందా, లేకుంటే వీన్స్ మనం అనుకుంటున్న, మనం ఇప్పుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి సబ్జెక్ట్ ఈ రక్త ప్రసరణ తీసుకెళ్లేటువంటి సిరల్లో ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల వచ్చిందా, వాల్స్లో ప్రాబ్లం ఉందా అనేది చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడం క్లినికల్గా కానీ ఇట్లా ఇన్వెస్టిగేషన్లో ఒక చిన్న ఇన్వెస్టిగేషన్తో డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
సార్, అలాగే వెరికోస్ వెయిన్స్కి ఇంట్లోనే చికిత్స చేసుకునే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
అది కూడా ఎటువంటి varicose veins అయినప్పటికీ కూడా డాక్టర్ని కలవడం ఒకసారి కంపల్సరీ. ఎందుకంటే ఈవెన్ క్లినికల్గా కూడా కొంచెం పేషెంట్ ఒబేస్గా ఉన్నారు, లేకుంటే లేడీ పేషెంట్స్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళలో మనము ఎగ్జాక్ట్గా ఏ స్టేజ్లో ఉంది డిసీజ్ అనేది ఐడెంటిఫై చేయలేము. ఊరికే చూసుకొని అట్లా పేషెంట్ని బట్టి clinical examination point of view కూడా మారిపోతూ ఉంటుంది. వాళ్ళల్లో ఖచ్చితంగా మనం చేయాల్సింది ఏంటంటే ఒక అల్ట్రాసౌండ్ డాప్లర్. అల్ట్రాసౌండ్ డాప్లర్ చేసిన తర్వాత గ్రేడ్ 1 స్టేజ్ అంటే జస్ట్ వీనస్ డైలిటేషన్ ఉంది, కొన్ని స్పైడర్ వెబ్స్ ఫామ్ అయినాయి, కాస్మెటిక్గా కొంచెం వరకు ఉంది అనే దాన్ని బట్టి వాళ్ళను మనము స్టాకింగ్స్ అడ్వైజ్ చేసి, స్ట్రెచ్ ఎక్సర్సైజెస్ అడ్వైజ్ చేసేసి కొంతవరకు మేనేజ్ చేసుకోండి అని చెప్పొచ్చు. కానీ గ్రేడ్ 2 తర్వాత నుంచి లైక్ మనకి మొత్తం వీన్స్ అన్నీ డైలేట్ అయిపోయి మనము ఈవెన్ పడుకున్నా కూడా కనిపిస్తున్నాయి, నిలబడినప్పుడే కాకుండా, దాంతోపాటు స్కిన్ చేంజెస్ కన్నా స్టార్ట్ అయినాయి, అల్సర్ లాంటివి స్మాల్ స్మాల్గా చిన్న చిన్న అల్సర్స్ లాంటివి ఏమన్నా వస్తున్నాయి అంటే ఖచ్చితంగా వాళ్ళకి మనము డెఫినెటివ్ ట్రీట్మెంట్ అండర్ డాక్టర్ పర్యవేక్షణలో మనము వాళ్ళని ట్రీట్ చేయడం అనేది బెస్ట్ సొల్యూషన్ ఎప్పటికైనా.
ఓకే సార్, అలాగే వెరికోస్ వెయిన్స్కి లేజర్ కానీ గ్లూ కానీ చికిత్స చేయించుకుంటే పర్మనెంట్గా రావు అంటారు. అంటే పర్మనెంట్గా రావా నిజంగానే?
ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ, అడ్వర్టైజ్మెంట్స్లో కానీ, టీవీ అడ్వర్టైజ్మెంట్స్, వెబ్స్లో కానీ అన్ని చోట్ల ఒక విపరీతమైన అడ్వర్టైజ్మెంట్ జరుగుతూ ఉంది. లేజర్ అనేది ఒక పర్మనెంట్ సొల్యూషన్. చాలా వాస్కులర్ సెంటర్స్ వచ్చాయి మనకి ఇక్కడ కూడా, హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, సిటీస్లో కానీ ప్రతి చిన్న ఊర్లో కూడా వాస్కులర్ సెంటర్ పేరుతో వచ్చేసాయి.
అవును సార్. అవును.
వాటన్నిటిని ఎక్కడంటే అక్కడ అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నారు. కానీ లేజర్ అనేది పర్మనెంట్ సొల్యూషనా అంటే మనం ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా ఇది పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్పలేము. గ్లూ అనేది కూడా పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్పలేము. ఎందుకు చెప్పలేము అంటే లేజర్ అనేది ఎప్పుడు కూడా మన వీనస్ వ్యవస్థని, మన సిరా వ్యవస్థను తీసుకుంటే ఇది ఒక చెట్టు లాంటిది. ఒక మెయిన్ ట్రంక్ ఉంటుంది, దానికి బ్రాంచెస్ ఉంటాయి, దానికి ఇంకా స్మాల్ బ్రాంచెస్ ఉంటాయి. ఈ ప్రోబ్ అనేది, లేజర్ ప్రోబ్ అనేది వెళ్ళగలిగితే మెయిన్ పైప్లేకి వెళ్ళగలదు. నడుముకి కాలుకి మధ్య ఉన్న జంక్షన్ నుంచి వెనక్కి తీసుకుంటూ బంద్ చేసుకుంటూ అబ్లేషన్ అంటారు, అబ్లేషన్ చేస్తారు. అబ్లేషన్ చేసినప్పుడు ఆ మెయిన్ ట్రంక్ని ఖచ్చితంగా గ్లూ కానీ లేజర్ కానీ ఇచ్చినప్పుడు బర్న్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. కానీ ఈ బ్రాంచెస్ని కనెక్ట్ చేసేటువంటి వాల్వ్స్, ఈ వాల్వ్స్ ఎప్పుడు కూడా డీప్ వీనస్ సిస్టమ్ నుంచి పెరిఫెరల్ వీనస్ సిస్టమ్ అంటారు. ఈ రెండింటిని కనెక్ట్ చేసేటువంటి వాల్వ్స్ ఉంటాయి. వీటన్నిటిని కనెక్ట్ చేసే వాల్వ్స్ అన్నిటినీ కూడా ఈ లేజర్ అనేది బంద్ చేయలేదు, అబ్లేట్ చేయలేదు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఒక మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అంటారు. మనము ఆపరేషన్ చేసే ముందు అది లేజర్ కావచ్చు, కాంబినేషన్ కావచ్చు, ఖచ్చితంగా డాప్లర్ స్టడీ తీసుకోవాలి. ఏ రోజైతే ఆపరేషన్ చేస్తున్నామో ఆ రోజే తీసుకోవాలి. అంతకుముందు తీసినప్పటికీ ఆ రోజు మళ్ళీ తీసుకోవాలి. తీసుకొని ఎక్కడెక్కడ ఫెయిల్యూర్ అయినటువంటి వాల్స్ ఉన్నాయి వాటన్నిటిని మార్క్ చేసుకోవాలి. ఎక్కడెక్కడ వీన్ ఎంత ఉబ్బింది అనేది వాటిని మార్క్ చేసుకోవాలి. సో ఈ వీన్లేకి లేజర్ ప్రోబ్ వెళ్తుందా వెళ్ళదా అనే అంచనాకు రావాలి. మెయిన్ దాంట్లోకి వెళ్ళింది, సో మెయిన్ స్మాల్ వేన్యూల్స్లేకి వేనస్లేకి వెళ్ళలేదు. అటువంటి వాటిని సర్జికల్ ఎక్సిషన్ అంటారు. చిన్న స్టాబ్ ఇచ్చేసి వాటిని తీయగలగాలి. ఇంకా చిన్నవి ఉంటాయి, వాటిని ఈవెన్ మనం ఐడెంటిఫై కూడా చేయలేము, ఓన్లీ చూడగలం కానీ సర్జికల్గా ఐడెంటిఫై చేయలేము. అటువంటి వాటిని ఫోమ్ స్క్లీరోథెరపీ అంటారు. ఒక రకమైన ఇంజెక్షన్ ఉంటుంది, వాటిని చిన్న చిన్న వాటిలోకి ఇంజెక్షన్ చేసేసి, అంటే laser, surgical excision plus foam therapy, ఈ మూడు గన కాంబినేషన్లో గన మనము ఒక డిసీజ్ని గన ఈ varicose veins అనే దాన్ని మనం ట్యాకిల్ చేయగలిగితే ఖచ్చితంగా నియర్ సక్సెస్ రేట్ని చూడొచ్చు, 100%, నియర్ టు 100% సక్సెస్ రేట్ని
సార్, అసలు varicose veins అంటే ఇవి అని చెప్పేసి గుర్తుపట్టడానికి ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయా ప్రత్యేకంగా?
ఖచ్చితంగా ఉంటాయి. ఒకటి, మనము రోజు మన ఫేస్ని ఏ విధంగా అయితే అద్దంలో చూసుకుంటున్నామో, కాల్లో మనకు నొప్పులు వస్తున్నాయి, వెంటనే కాళ్ళు కూడా మనము అరికాలు నుంచి మొదలుపెట్టి, డయాబెటిక్స్ అయితే ఎస్పెషల్లీ ఖచ్చితంగా కాళ్ళు నుంచి మొదలుపెట్టి మోకాలు పై వరకు చూసుకుంటూ ఉండాలి. చూసుకుంటున్నప్పుడు ఈ varicose veins అనేటివి ఎక్కడెక్కడైనా డైల్టేషన్ లాగా అనిపిస్తుందా, ఈ కాలుకి ఆ కాలుకి కంపారిజన్, కొంతమందికి ఒకటే కాలు మీద ఎక్కువసేపు నిలబడతారు ఎప్పుడైనా కూడా, అటువంటి రైట్కి లెఫ్ట్కి తేడా ఏమన్నా కనిపిస్తుందా అనేది చూసుకోవాలి. దాంతోపాటు ఎక్కడెక్కడ మనకి ఈ వీన్స్ అనేవి డైలేట్ అవుతున్నాయా, ఈ వీన్స్ డైలేట్ అయిన కాల్లోనే ఎక్కువ నొప్పి వస్తుందా లేకుంటే రెండు కాళ్ళలో ఈక్వల్గా నొప్పి వస్తుందా. కాళ్ళ నొప్పులకి చాలా కారణాలు ఉంటాయి. మీరు అన్నట్టు డయాబెటిక్ ఒక నొప్పి, varicose veins ఒక నొప్పి విధంగా ఉంటుంది, జాయింట్ పెయిన్స్ కొంతమందికి రొమటాయిడ్ కానీ ఆస్టియోఆర్థరైటిస్ కానీ ఇవన్నీ కూడా నొప్పులు ఒక విధంగా ఉంటాయి. జాయింట్ పెయిన్స్ వచ్చిన వాళ్ళకి కొంచెం జాయింట్స్లో స్టార్ట్ అవుతాయి, డయాబెటిక్ వాళ్ళకి అరికాళ్ళలో స్టార్ట్ అవుతాయి. వీళ్ళకి ఏంటంటే మోస్ట్ కామన్గా varicose veins వాళ్ళకి కాఫ్ రీజన్, కాఫ్ రీజన్ అంటే మనకి ఇక్కడ కండ అంటారు, మడిమ పైన కండరాల నొప్పులు, అవన్నీ నొప్పులు స్టార్ట్ కావడము. తర్వాత మనం డే అంతా నిలబడినప్పుడు ఒక రకమైన నొప్పి ఉంటుంది. ఆ తర్వాత పడుకున్న తర్వాత కూడా ఒక రకమైన క్రాంప్స్ రావడము, ఇవన్నీ కూడా వస్తాయి. అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది varicose veins అని ఒక ఐడియాకైతే రావచ్చు.
ఓకే సార్, అలాగే వెరికోస్ వెయిన్స్ ఒకసారి ట్రీట్మెంట్ చేస్తే మళ్ళీ మళ్ళీ రావు అంటారు. అసలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండే అవకాశం ఉంటుందంటారు?
ఇది కొంచెం ట్రికీ. ఒకసారి మనకు మీరు ఇందాక చెప్పినట్టు ఒక అడ్వర్టైజ్మెంట్ చూసేసి ఒక కాలు నొప్పి అని వెళ్ళారు. వాళ్ళకి వెంటనే పడుకోబెట్టేసి లేజర్ చేసేసారు. లేజర్ చేసిన తర్వాత ఫ్యూచర్లో రాదు, ఇంకేం కాదు నీకు అని చెప్పేసి అప్పటికైతే పంపించేస్తారు. కానీ వాళ్ళకి నిజంగా వ్యారికోస్ వీన్ ఉండే అబ్లేట్ చేశారా, లేకుంటే ఇనిషియల్ స్టేజ్లోనే చేశారా, లేకుంటే ఈ వ్యారికోస్ వీన్ మెయిన్ ట్రంక్ మాత్రమే చేసి మిగతా స్మాల్ వెజల్స్ వాల్వ్స్ని మిస్ అయ్యారా అనేటివి మనం చెప్పలేం. అటువంటప్పుడు లేకుంటే ఆ టైంకి అది ప్రాబ్లం సాల్వ్ అయినప్పటికీ ఫ్యూచర్లో మళ్ళీ ప్రొఫెషనల్ పరంగా ఎక్సెసివ్ వర్క్, స్ట్రెయిన్, స్టాండింగ్ ఉండడము, ఇవన్నీ కూడా ఏమవుతాయి, మళ్ళీ varicose veins అనేది వస్తాయి. మేబీ మెయిన్ ట్రంక్ క్లోజ్ అయిపోయి ఉండొచ్చు, కానీ బ్రాంచెస్, వాల్వ్స్ ఇవన్నీ కూడా మనకి సెకండరీ వ్యారికోజ్ వెయిన్స్గా స్టార్ట్ అవుతాయి. ఇట్లా రికరెన్స్ వచ్చినప్పుడు వాటిని ట్రీట్ చేయడం కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది.
సార్ అలాగే ట్రీట్మెంట్లో కూడా రకరకాలు ఉంటాయి అంటారు కదా, అసలు అంటే అందరికీ అందుబాటులో ఉండే ట్రీట్మెంట్ ఏముందా వెరికోస్ వెయిన్స్లో?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో ఓపెన్ వ్యారికోస్ వీన్ సర్జరీస్ ఉన్నాయి. వాటిని స్ట్రిప్పింగ్ అంటారు. స్ట్రిప్పింగ్ అనేది కొంచెం పెయిన్ఫుల్, ఓపెన్ స్కార్ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పటికీ ఇది అబ్జల్యూట్ అయినప్పటికీ కొంతమందికి లేజర్ అనేది కాంట్రా ఇండికేషన్ ఉన్నప్పుడు ఇటువంటివి చేస్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు వచ్చిన సర్జరీస్లో మనకు మోస్ట్ కామన్గా లేజర్ అబ్లేషన్ చూస్తున్నాం. ఇంకా నెక్స్ట్ స్టేజ్లో ఇప్పుడు మనకు గ్లూ ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి. ఇవన్నీ కూడా మోస్ట్ కామన్గా మనం చేసేది లేజరే. లేజర్ ఓపెన్ కంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు, బట్ గ్లూ కంటే కొంచెం తక్కువ ఉండొచ్చు. ఒక 70,000 to 80,000 రేంజ్లో మనకు లేజర్ అనేది మోస్ట్ కామన్ అన్ని సెంటర్స్ చేస్తున్నాయి. ఇవన్నీ కూడా అందుబాటులో ప్రతి చోట ఉన్నాయి కాబట్టి వాటిలో ఏది బెస్ట్ అనేది మనము ఇందాక చెప్పినట్టు ఓన్లీ లేజరే సరిపోతుందా, combination of therapies, surgical plus laser plus foam therapy, ఈ మూడింటి కాంబినేషన్తో ఏది చేయాలి అనేది ఒకసారి అల్ట్రాసౌండ్ డాప్లర్ రిపోర్ట్స్ని బట్టి అండ్ క్లినికల్ ఎగ్జామినేషన్ బట్టి మనం డిసైడ్ చేస్తాం ఎప్పుడు కూడా.
సార్ అలాగే వెరికోస్ వెయిన్స్ అంటే ఎక్కువగా మహిళల్లో, వృద్ధుల్లో వస్తుందంటారు, అది ఎంతవరకు నిజం సార్?
అది పూర్తి నిజం కాదు. మోస్ట్ కామన్గా మహిళల్లో, వృద్ధుల్లో వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. మహిళల్లో ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైము, వాటిలో ఇందాక చెప్పినట్టు ఒత్తిడి పడడము, వాటితో పాటు ఎక్కువసేపు నిలబడాల్సి రావడము కిచెన్స్లో కానీ, వాటి వల్ల సపోర్టివ్ టిష్యూ అనేది as compare to male person, female పర్సన్స్లో కొంచెం డిఫరెన్సెస్ ఉండడం వల్ల ఫీమేల్లో ఈజీగా బయటపడతాయి. అలా అని మేల్స్లో రావు అని కాదు, చాలామంది మేల్స్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఎక్కువసేపు నిలబడిన ప్రొఫెషన్స్ ఉంటాయి, వాళ్ళందరిలో కూడా మనం కామన్గా చూస్తాం.
సార్, అలాగే వెరికోస్ వెయిన్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందంటారు?
varicose veins రాకోకుండా ఒకటి మనం మోస్ట్ కామన్గా ఉచితంగా చేయగలిగింది ఏంది అంటే మనకు ఎటువంటి ఖర్చు లేకుండా లెగ్ ఎక్సర్సైజెస్, స్ట్రెనస్ ఉన్నప్పుడు స్ట్రెచెస్ అనేవి కంపల్సరీ ఉండాలి. ఇన్ బిట్వీన్ వర్క్ రిలాక్సేషన్ అనేది ఉండాలి. వీటితో పాటు ఇందాక చెప్పినట్టు మీరు ఇనిషియల్ స్టేజ్లోనే ఐడెంటిఫై చేయగలిగారు అనుకుంటే కనుక spider web stage, minimal dilatation అటువంటి స్టేజ్లో కనుక చేయగలిగితే అట్లీస్ట్ నిలబడినంత వరకు, మీరు రోజుకి 6 అవర్స్ నిలబడుతున్నారా, 8 అవర్స్ నిలబడుతున్నారా, ఆ నిలబడినంత వరకు మనం స్టాకింగ్స్ అంటారు, సాక్స్ లాంటివి, ఇవి ఒక గ్రేడెడ్ ప్రెజర్ లాంటివి ఉంటాయి. అంటే అరికాల దగ్గర తక్కువ ప్రెజర్ ఉండి పైకి వచ్చే కొద్దీ కొంచెం ఎక్కువ ప్రెజర్ ఉండి తక్కువ గ్రేడెడ్ ప్రెజర్ అంటారు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఒక అసిస్టెడ్ సర్క్యులేషన్, వీన్స్ అనేవి తనంతకు తానుగా గుండె వరకు రక్తాన్ని తీసుకెళ్ళడానికి మెయిన్ వీనస్ వీనాకేవ్ వరకు రక్తాన్ని తీసుకెళ్ళేటువంటి వాటి ఫంక్షన్ని కోల్పోయాయి. కాబట్టి మనం ఎక్స్టర్నల్గా ఒక అసిస్టెడ్ కంప్రెషన్ ఇవ్వడం వల్ల, అసిస్టెడ్ సర్క్యులేషన్ బయట నుంచి ఒక కంప్రెషన్ ఇవ్వడం వల్ల అటువంటిది రక్త ప్రసరణ పోవడం అయితే ఆగదు ధమనుల ద్వారా, కానీ తిరిగి సిరల ద్వారా వచ్చేదానికి మనం ఒక అసిస్టెడ్ సర్క్యులేషన్ ఏర్పాటు చేయగలం. స్టాకింగ్స్ అంటారు వాటిని, సాక్స్ అని కూడా అంటారు. వాటిని వేసుకోవడం ద్వారా చాలా వరకు ఈ ఆపరేషన్ స్టేజ్ వరకు పోయే కండిషన్ ఉంటుంది కదా, దాన్ని మనం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇమ్మీడియట్గా నెక్స్ట్ ఇయర్ చేయాల్సింది maybe 3-4 years, 5 years, 10 years కూడా ఈ సాక్స్ మెయింటైన్ చేయడము, వర్క్ ప్రెజర్స్ నుంచి బయటపడి వాటిని మనం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. కొంతవరకు కంఫర్టబుల్ లైఫ్ కూడా లీడ్ చేయొచ్చు. వాటిని అలాగే వదిలేస్తే ఎలాగో వచ్చాయి కదా, ఏదో ఒక రోజు ఆపరేషన్ చేసుకోవాల్సిందే కదా మనము అని వదిలేస్తే ఏమైందంటే అవి పెరగడంతో పాటు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోవడంతో పాటు ప్రతిరోజు మీకు ఒక క్రాంప్ లైక్ పెయిన్స్ అనేటివి ఉంటాయి. వీటి వల్ల రెండు సిమ్టమ్స్ తగ్గుతాయి, దాంతోపాటు నెక్స్ట్ స్టేజ్కి వెళ్లకుండా డిసీజ్ని ఆపుతుంది. ఆ విధంగా ఆపరేషన్ లేకుండా మెయింటైన్ చేసుకోవచ్చు కొన్ని రోజులు.
సరే సార్, అసలు వెరికోస్ వెయిన్స్ చికిత్సలో మామూలుగా అంటే ఎన్ని రకాలు ఉంటాయి?
ఇందులో 3 రకాలు: open method, laser, glue injection.
okay.
ఈ 3 రకాల మెథడ్స్ ఉంటాయి.
ఓకే.
ఈ 3 రకాల మెథడ్స్లో ఇందాక చెప్పినట్టు వాటికి సంబంధించిన స్టేజ్ ఎలాగుంది, వాటికి సంబంధించిన వేన్యూల్స్ ఏవేవి ఎఫెక్ట్ అయ్యాయి, వీటన్నిటిని బట్టి మనము చూజ్ చేస్తాం, పేషెంట్ యొక్క కండిషన్స్ని బట్టి కూడా.
అలా
అంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది కదా సార్. అంటే చాలామంది, ఎక్కువ మంది పేషెంట్స్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎక్కువ మంది ఎలాంటి వారు వస్తుంటారు అంటారు? అంటే గ్లూ తీసుకుంటారా లేదంటే?
మోస్ట్ కామన్గా మనకు లేజరే ప్రిఫర్ చేస్తారు అందరూ కూడా.
ఓకే.
బట్ వాళ్ళకందరికీ ఏది కరెక్ట్గా సెట్ అవుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా డాక్టర్ అడ్వైజ్ని బట్టి కాంబినేషన్ ఆఫ్ థెరపీనా, ఓన్లీ లేజరా అనేది, ఫోమ్ థెరపీ కాంబినేషన్ చేయాలా అనేది డాక్టర్ డిసైడ్ చేస్తారు. మోస్ట్ ఆఫ్ the time అందులో ఉన్నటువంటి ఎక్స్పర్ట్ అడ్వైజ్ని తీసుకొని ముందుకు ప్రొసీడ్ కావడం బెస్ట్ ఉంటుంది.
ఓకే. అలాగే వెరికోసిస్ వెయిన్స్ ఒకసారి చికిత్స తీసుకున్న తర్వాత అంటే రిపీటెడ్గా అలా జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందంటారు?
varicose veins ఒకసారి చికిత్స చేసిన తర్వాత కూడా వాళ్ళకి వాళ్ళ ప్రొఫెషన్ ఏంది అనే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. వాళ్ళు చాలా వరకు వర్కింగ్ స్టైల్, కూర్చొని చేసేది ఇటువంటి అడ్వైజ్ చేస్తాం. ఒకవేళ ఏమన్నా ప్రొఫెషన్ చేంజ్ చేయలేనటువంటి కొంతమంది పీపుల్ ఉంటారు, వాళ్ళకి కంపల్సరీగా ఈవెన్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని రోజులు స్టాకింగ్స్ అడ్వైజ్ చేయడం బెస్ట్ ఆప్షన్. స్టాకింగ్స్ అడ్వైజ్ చేయడం ద్వారా ఈ వీనస్ మీద ఎక్కువ ప్రెజర్ పడకుండా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి స్ట్రెచ్ అయింది వీను అంటే ఖచ్చితంగా ఆ వీన్ అనేది, వీన్ వాల్, వెజల్ వాల్ అనేది ఖచ్చితంగా వీక్ అయిపోయి ఉంటుంది. దాని ద్వారా అదర్ కాంప్లికేషన్స్ రాకోకుండా, డీప్ వీనస్ సిస్టమ్ నుంచి ప్రెజర్ ట్రాన్స్మిట్ కాకుండా పైనుంచి ఎక్స్టర్నల్ సపోర్ట్ ఇవ్వడం ద్వారా సెకండరీ varicose వెయిన్స్ని ఆపొచ్చు చాలా వరకు.
సార్, అలాగే వెరికోస్ వెయిన్స్ చికిత్స అంటే ఎంతవరకు అయి ఉండొచ్చు? అంటే ప్రతి మధ్య తరగతి వాళ్ళు, పేదవాళ్ళు రకరకాలుగా ఉంటారు. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ప్రారంభం అవుతుంది సార్ అంటే చికిత్సలు?
ఇందులో ఇనిషియల్ పీరియడ్లో మీరు స్టాకింగ్స్, ప్రొఫెషనల్ చేంజెస్ లేకుంటే ఎక్సర్సైజ్ వీటికైతే ఏం ఖర్చు కాదు. స్టాకింగ్స్ అనేవి ఎవ్రీవేర్ అవైలబుల్. ఇవి మన సాక్స్ లాంటివే, కొంచెం మెడికల్ గ్రేడ్ కాబట్టి 1500 to 3000 range అవుతాయి. వాటిని ఉపయోగించి చాలా వరకు మనము ఈ ఫర్దర్ ప్రోగ్రెస్ కాకుండా నివారించవచ్చు. నెక్స్ట్ ఆపరేషన్, ఇది లేజర్ కావచ్చు, ఓపెన్ కావచ్చు, గ్రేడెడ్ ఫోమ్ థెరపీ కావచ్చు. వన్స్ గ్రేడ్ 2 దాటిందంటే మేము సర్జరీ సజెస్ట్ చేస్తాం. ఈ సర్జరీ కూడా ఎలా ఉంటుందంటే ఇమ్మీడియట్గా గ్రేడ్ 2 are 3 స్టేజ్లో, ఎర్లీ 3 స్టేజ్లో చేసుకుంటే మనకు ఒక 60 to 70 or depends on centre and corporate సెటప్స్లో అయితే ఒక్కొక్కసారి 90 to 1 lakh వరకు ఛార్జెస్ అవుతున్నాయి. ఇట్లా కాకుండా పేషెంట్ గాన మనకి కాంప్లికేషన్ స్టేజ్లో ప్రజెంట్ అవుతాడు ఒక్కొక్కసారి. ఎలా అంటే స్కిన్ చేంజెస్ వచ్చేసి ఉంటాయి, అక్కడ ఒక నియర్లీ ఒక 5 into 5 centimetre ulcer కూడా ఫామ్ అయి ఉంటుంది. అక్కడ ఉన్న స్కిన్ అంతా కూడా గట్టిగా అయిపోయి ఒక ఎగ్జిమాటస్ చేంజెస్, కలర్ చేంజెస్ అన్నీ వచ్చేసి ఉంటాయి. అటువంటి పేషెంట్లో ఏమవుతుంది అంటే మనము ఈ 1 lakh only laser therapy సరిపోదు. వాళ్ళకి అల్సర్ మారడం కోసం ట్రీట్మెంట్ పెట్టాలి, డ్రెస్సింగ్స్ పెట్టాలి, లింబ్ ఎలివేషన్ రెస్ట్ ఇవ్వాలి, వాళ్ళకి ప్రొలాంగ్డ్ ట్రీట్మెంట్ జరుగుతుంది. అంటే 3 to 4 weeks వరకు వాళ్ళని బెడ్ రిడన్గా పెట్టాల్సి రావచ్చు. వాళ్ళకి ముందు అక్కడున్న పుండును తగ్గించాలి, కాళ్ళలో ఏర్పడిన వాటిని. ఆ స్కిన్ అనేది హెల్దీగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మాయిశ్చరైజర్ కావచ్చు, ఆయింట్మెంట్స్ కావచ్చు, వీటన్నిటిని ఉపయోగించి ఆ తర్వాత మనము వారికోజ్ వెయిన్స్ని డైరెక్ట్ చేయాలి. అయితే varicose veins పూర్తి ట్రీట్మెంట్ చేసేంత వరకు అల్సర్ మానిపోదు. అల్సర్ మానేంత వరకు మనము వారికోజ్ వెయిన్స్ని డీల్ చేయలేము, ఎందుకంటే ఇదంతా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. వీలైనంత వరకు ఇంకా ఇన్ఫెక్షన్ ఏం రాదు అని కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే వారికోజ్ వెయిన్స్ని మనం డీల్ చేస్తాం. అది కూడా డాప్లర్ తీసుకొని. ఒక్కొక్కసారి ఇంత చేసిన తర్వాత ఫుల్ థిక్నెస్ స్కిన్ గాన మనకు లాస్ అయిపోయేసి మనకి ఇంకా అక్కడ నార్మల్గా హీల్ అయ్యే ఛాన్సెస్ లేవు అనేటువంటి కండిషన్లో స్కిన్ గ్రాఫ్టింగ్ కూడా అవసరమవుతుంది వారికోజ్ వెయిన్స్లో. అప్పుడు థై నుంచి చిన్న స్ప్లిట్ స్కిన్ గ్రాఫ్ట్ అంటారు, అటువంటి తీసి మనకు అల్సర్స్ దగ్గర వేసి అప్పుడు ఏమవుతుంది, మీరు చెప్పినట్టు ఒక వారికోజ్ వెయిన్స్ని మాత్రమే ఇక్కడ డీల్ చేయలేదు, వారికోజ్ వెయిన్స్తో పాటు వచ్చినటువంటి కాంప్లికేషన్స్ని మనం డీల్ చేస్తున్నాం.
ఓకే,
ఇక్కడ మనము ఇంత అవుతుంది అని మనం చెప్పలేం. ఇక్కడ డ్రెస్సింగ్లతో మెడికల్ మేనేజ్మెంట్తో ట్రీట్ అవుతుందా లేకుంటే 2 సర్జరీస్ పడుతున్నాయా, వీటన్నిటిని బట్టి మన ఎక్స్పెండిచర్ అనేది పెరుగుతూ పోతుంది.
అంటే పేషెంట్ టు పేషెంట్ డిఫరెన్స్ వస్తుంది.
డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా మనకి. అలా కొంతమంది కాంప్లికేషన్స్తో ప్రజెంట్ అవుతారు.
Okay
మనము రీసెంట్గా ఒక పేషెంట్ చూసాము. అతనికి ఏమైందంటే ఈ వీన్స్ అనేవి డైలేట్ అయిపోయాయి. అతను నెగ్లెక్ట్ చేశాడు. నెగ్లెక్ట్ చేసిన తర్వాత స్కిన్ ఎగ్జిమాటస్ కండిషన్స్ వచ్చినాయి. అయినా కూడా అతను అట్లే తిరుగుతూ ఉన్నాడు. చివరికి ఒక వీన్ ఒక చోట బల్జ్ అయిన వీన్ రప్చర్ అయిపోయింది. ఇండ్లంతా బ్లడ్ మనకు కదా పైప్ నుంచి ఎలా చిమ్ముతుందో అలా చిమ్మేసి ఒక్కసారి ప్యానిక్ అయ్యి అప్పుడు హాస్పిటల్కి వచ్చారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇమ్మీడియట్గా ఏ ఏరియా అయితే బ్లీడింగ్ అవుతుందో ఆ ఏరియాని ఇమ్మీడియట్గా చేయాల్సింది ఇంట్లో ఎటువంటి సిచ్యువేషన్ అప్పుడు అతన్ని పడుకోబెట్టేసి కాల్ ఎలివేట్ చేసి పెట్టాలి. ఆటోమేటిక్గా బ్లీడింగ్ ఆగిపోతుంది. బ్లీడింగ్ ఆగిపోయిన తర్వాత కట్టుకట్టి హాస్పిటల్ తీసుకొని రావాలి. తీసుకొచ్చిన తర్వాత ఏ వీనైతే అట్లా రప్చర్ అయిపోయి ఇట్లా చిమ్ముతోంది, అటువంటి బ్లడ్ ఏదైతే వస్తుందో ఆ వీన్ని మేము లైగేట్ చేసేస్తాం ఇమ్మీడియట్గా to save the blood, blood loss అనేది సేవ్ చేయడం కోసం. అలా సేవ్ చేసిన తర్వాత మనము డెఫినెటివ్ ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఇట్లా కొన్నిసార్లు వెరీ రేర్గా నెగ్లెక్ట్ చేసిన పేషెంట్లలో varicose veins అనేవి ఎమర్జెన్సీ కండిషన్తో ప్రజెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. రీసెంట్గా ఒకటి అయ్యింది అలా.
okay, thank you sir, thank you for the valuable information.
Thank you.
చూసారు కదా వ్యూయర్స్, మీకు నాకు మనందరికీ ఎంతో విలువైన ఇన్ఫర్మేషన్ అందించారు డాక్టర్ గారు. రేపటి రోజు మరొక గెస్ట్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. Keep watching YK Health and keep watching YK Network.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.